హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి రోడ్ సైడ్ టిఫిన్ బండి మీద వేసే టిఫిన్ చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఏ టిఫిన్లోకైనా అద్భుతంగా ఉంటుంది. ఈ టిప్ కనుక ఫాలో అవుతూ చేశారంటే హోటల్ స్టైల్లో మీరు కూడా ఇంట్లోనే ఈజీగా టిఫిన్ చట్నీని చేసుకోవచ్చు. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు తీసుకోండి. నేను ఆల్రెడీ ముందుగానే పల్లీలు వేయించుకొని పెట్టుకుంటానండి, ఆ పల్లీలే తీసుకున్నాను. మీరు వేయించుకోకపోతే వేయించుకోండి. అండ్ ఒక కప్పు పుట్నాల పప్పు కూడా ఇందులో వేసుకొని రెండింటిని కలిపి వేయించుకోండి. పుట్నాల పప్పుని కూడా కొంచెం వేయించారంటే చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పల్లీలు పుట్నాల పప్పుని ఒక రెండు నిమిషాల పాటు అలా కలుపుతూ వేయించుకొని కాస్త వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత కొన్ని పచ్చిమిర్చి ముక్కలు ఇంకా కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చి కొబ్బరి మాత్రం ఉంది కదా అని చెప్పేసి ఎక్కువ వేశారంటే చట్నీ అంత టేస్టీగా ఉండదు. మీరు పల్లీలు ఎంత క్వాంటిటీలో తీసుకుంటే అంతకంటే కొంచెం తక్కువగానే తీసుకోండి కొబ్బరి, చట్నీ చాలా రుచిగా ఉంటుంది. ఇక కొబ్బరి పచ్చిమిర్చి ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక రెండు ఇంచుల అల్లం, ఒక నాలుగు వెల్లుల్లి రేకలు, కొంచెం కరివేపాకు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఇక పుట్నాల పప్పు పల్లీలు చల్లారిపోయాయి. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. అండ్ నెక్స్ట్ పచ్చిమిర్చి కొబ్బరి ముక్కలు కూడా చల్లారిపోయాయి. వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇలా మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా పొట్టు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. హోటల్ స్టైల్లో చట్నీ చేయాలంటే ఇలా పచ్చి ఉల్లిపాయ కూడా వేసుకోవాలి, అప్పుడే చట్నీ చాలా రుచిగా ఉంటుంది. అండ్ రుచికి తగ్గట్లుగా ఉప్పు, కాస్త జీలకర్ర, ఒక చిన్న రెబ్బంత చింతపండు కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా వాటర్ వేయకుండా ముందుగా మిక్సీ పట్టుకున్నారంటే కొబ్బరి ముక్కలు అన్ని పప్పులు బాగా మెదిగిపోతాయి. తర్వాత కొంచెం నీళ్లు వేసుకొని ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. మీరు కొంచెం పలుగ్గా కావాలనుకుంటే కొంచెం పలుగ్గా అయినా మిక్సీ పట్టుకోవచ్చు. తర్వాత కాస్త కొత్తిమీర వేసుకొని ఒక్కసారి అలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నారంటే చాలా టేస్టీగా ఉండే స్ట్రీట్ స్టైల్ బండి మీద వేసే చట్నీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పచ్చి ఉల్లిపాయ, అది కూడా వేస్తేనే చట్నీ ఆ రుచి వస్తుందండి. తర్వాత పోపు పెట్టుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసాను. ఎండుమిరపకాయలు తుంచి వేయకుండా అలా డైరెక్ట్గా వేసుకోండి. ఇందులోనే ఒక చిటికెడు ఇంగువ కూడా వేస్తున్నాను మంచి ఫ్లేవర్ కోసం. మీరు కావాలంటే ఈ చట్నీలో కొన్ని పచ్చిశనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు. అండ్ తర్వాత కాస్త కరివేపాకు వేసి చిటిపటలాడిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపుని ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీలో వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని మీకు నచ్చిన టిఫిన్లో సర్వ్ చేసుకున్నారంటే అచ్చంగా హోటల్లో తింటే ఏ టేస్ట్తో ఉంటుందో అదే టేస్ట్తో ఇంట్లో కూడా చట్నీ రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడటానికే కాదు టేస్ట్ కూడా అచ్చంగా హోటల్ స్టైల్లో ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ఒక్కసారి చట్నీ చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. నేనైతే ఈ చట్నీని ఈరోజు వేడివేడి ఇడ్లీతో సర్వ్ చేసుకుంటున్నాను. మీరు దోశ, పునుగు, గారె లాంటి ఏ టిఫిన్తో సర్వ్ చేసుకున్నా సరే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా చట్నీ ఒక్కసారి ఇలా చేసి చూడండి. హోటల్ స్టైల్లో చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ చట్నీ ఒకవేళ మీరు వేసుకున్న తర్వాత కూడా ఇంకా మిగిలిపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరుసటి రోజు కూడా వేసుకోవచ్చు. ఒక్క రోజైతే అలా బాగుంటుందండి, ఎక్కువ రోజులు అంత బాగుండదు ఫ్రిడ్జ్లో పెట్టినా. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. ఈ హోటల్ స్టైల్ టిఫిన్ చట్నీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thank you for watching friends. Bye.